గుడ్ మార్నింగ్ అండి అందరికీ. పొద్దు పొద్దున్నే లేచినాము, సండే కదా, పనులు ఉంటాయి కొంచెము. పొద్దున్నే లేచినాము, ఇక్కడ తెల్లవారినట్టు కనిపిస్తుంది కదా, అదేం కాదు. పొద్దున్నే లేచి ఊకినాము, ఊకి సల్లి పని చేసుకొని పోవాలి కదా, ఇంకా చేనుల పనులు స్టార్ట్ అయినాయి కదా, అందుకోసమని ఇవాళ మళ్ళీ సండే మాకు కొంచెం పని ఎక్కువ ఉంటుంది, ఇల్లు కడుగుడు అదంతా, అందుకోసమనే లేచి పని చేసుకుంటున్నాం. ఇక్కడ ఊర్లలో ఏంటంటే ఇంకో ఇట్లా నేల ఉంటుంది, నేల ఇప్పుడు ఊర్లలో కూడా అంతా సీసీ చేసుకుంటారు, నేల లేకుండా. కాకుండా కొంచెం మాకు వీలు పడలేదు, అందుకోసమనే రోజు ఊరికే అలుకు చల్లుడు తప్పదు. ఈరోజు సండే కదా మాకు, ఆ సండే అంటే మేము కంపల్సరీ ఇల్లంతా క్లీన్ చేసుకుంటాం. ఇట్లా ఎంత పని ఉన్నా సరే మనం ఆడవాళ్ళము ఎంత పని చేసినా సరే ఇల్లు మాత్రం శుభ్రంగా నీట్గా ఉంచుకోవడం అంటే నాకు చాలా ఇష్టము. ఎవరైనా సరే అట్నే ఉంచుకోవాలి నీట్గా. ఇల్లంతా మాది మొద్దు బండలు కాబట్టి కొంచెం సర్ఫ్ నీళ్ళు వేసి కడుగుతాము. అదే మార్బుల్ అయితే కొంచెం తుడితే సరిపోతుంది. మొద్దు బండ కాబట్టి తుడిచినా అంత నీట్గా ఉండదు. అందుకోసమని నేను ప్రతి సండే కంపల్సరీ బండలు కడుగుతా ఇల్లంతా, ఎందుకంటే కడుగుతూనే నీట్గా ఉంటుంది. మొద్దు బండలు తుడితే అస్సలు అంటే అస్సలు పోదు, మళ్ళీ గలీజ్గా ఉంటుంది, తుడిచినా కూడా అంత బాగుండదు. మార్బుల్స్ అయితే తుడిచిన నీట్గా ఉంటుంది. ఇక కొంచెం శ్రమ ఎక్కువైనా సరే అటో ఇటో చేసి ఆ బండలు ఇల్లు మొత్తం కడుక్కొచ్చినాము. సండే కదా ఈరోజు, మా చిన్న బాబు కూడా పనిలో హెల్ప్ చేసిండు. చూడండి, ఇంకా నాకు ముగ్గులు తక్కువ తక్కువనే వస్తాయి, అంతగానం ఏమి ఎక్కువ రావు పెద్దగా. వచ్చిన కొన్నైనా కూడా కొంచెం నీట్గా వేస్తా అని అంటారు మా వాళ్ళంతా. కాకుంటే నాకు పెద్ద ముగ్గులు రావు, వచ్చినా కూడా అంత పెద్ద ముగ్గు వేసేంత ఓపిక కూడా నాకు ఉండదు. చిన్న చిన్న ముగ్గులు ఏదో అట్లా రోజు చిన్న చిన్న ముగ్గులు వేసుకుంటూ ఉంటా. అంతా ఊకి చల్లుడు, ఇల్లు కడుగుడు అంతా అయిపోయింది. ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాతకి ఇక ముగ్గు గిన్నె వేసుకోవాలి కదా, అంతే బాగా తెల్లారలేదు, కాకుంటే వెలుతురు అట్లా కనబడుతుంది, ఎండలు కొడుతున్నాయి కదా. మాగి రోజు అయితేనో చీకటి చీకటి ఉంటుంది, కానీ ఇప్పుడు ఎండలు కొడుతున్నాయి కాబట్టి కొంచెం వెలుతురు ఎక్కువ కనబడుద్ది. చూడండి ముగ్గు ఎట్లుందో, నా ముగ్గు మాత్రం కామెంట్ చేయండి అందరూ తప్పకుండా. ఎందుకంటే నేను ఎక్కువ ముగ్గులు రావు నాకు, వచ్చిన కొన్ని అయినా కూడా అట్లా అట్లా వేస్తా. ఇదేంటిది కుందేలు, నాకు చిన్నప్పుడు నేను 6thలో ఉన్నప్పుడు నేర్చుకున్న ఈ ముగ్గు, ఇంకా అది అట్నే కంటిన్యూ అవుతా. చూడండి ఇక్కడ వాకిళ్ళు ఉంటాయి, అంత సీసీ అది ఉండదు కదా, మాకు లేదు నేలనే. ఇది ఊకి చల్లి ముగ్గులు పెట్టుకొని పని చేసుకునేసరికి చాలా టైం పట్టుద్ది. అందుకోసం మేము పొద్దు పొద్దున్నే లేస్తాము. ఇట్లా నేల కాకుండా సీసీ బండలు అట్లుంటేనేమో నీళ్ళు కొడితే సరిపోతుంది. ఇట్లా నేల ఉన్నది దీన్ని మంచిగా నీట్గా ఊక్కునుడు, పెండ కలిపి చల్లుకునుడు, ఇట్లా చాలా టైం పట్టుద్ది. చూడండి ఫైనల్గా నా ముగ్గు ఎట్లుందో కామెంట్ మాత్రం చేయండి తప్పకుండా. ఇక అక్కడ ముగ్గు పెట్టుడు, ఇల్లు క్లీన్ చేసుడు, ఆ పని అంతా అయిపోయింది. ఇక్కడ ఏమైందంటే ఆ కింద అంత పెద్ద మండ నుంచి అట్లా పువ్వు పెట్టిన మమ్మీ అన్నాడు చిన్నోడు. అందుకే కింద మళ్ళీ ఆ మండ తీసేసి మళ్ళీ ఆ పువ్వు పెట్టిన నేను.
ఇంట్లో పూజ అయిపోయింది. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత తులసమ్మ కాడ కూడా పూజ చేసుకోవాలి కదా. ఏదైనా ఇల్లు నీట్గా ఉంచుకోవడం అయినా పూజలు చేసుకోవడం అయినా మన ఆడవాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. అది మనం చేసుకునే పని మనం చేసుకోవాలి తప్పకుండా. అది మనకు వచ్చి ఎవరు చేయరు, ఇంట్లో మగవాళ్ళు కూడా చేయరు. ఓపికగా నిమ్మలంగా చేసుకోవాలి చేసే పని. అంత ఆగమాగం చేసి ఆగమాగం చేసుకోవద్దు. నేనైతే నిమ్మలంగానే చేస్తా ఓపికగా. ఎందుకంటే అది మన బాధ్యత కదా. మన బాధ్యతగా చేసుకుంటే ఏదైనా ఓపికగా చేసుకోవచ్చు. ఇక ఇంట్లో పూజ అయిపోయింది, తులసమ్మ కాడ పూజ అయిపోయింది. అక్కడ మా చిన్నోడు పిలిచి నాకు ముచ్చట చెప్తాడు. మా పండు ముచ్చట చెప్తాంటే నేను పండుగ చూసుకుంటూ మాట్లాడతాను. ఇక్కడ ఏమైంటే గాలి బాగా వస్తుంది. గాలి రావడం వల్ల తులసమ్మ బయట ఉంటుంది కదా, గాలి రావడం వల్ల గాలికి ఆ దీపం చాలాసేపు ఉండట్లేదు. దానికోసమే కొంచెం అటు ఇటు ఇబ్బంది పడ్డా. ఇంకా తులసమ్మ పని దేవుని పని అంతా అయిపోతుంది కదా. ఈ కడప నేను ముందే పూజ ఇచ్చిన కానీ వీడియో ఇట్లా పెట్టడం అయింది. తర్వాతకి కడపలు పూజించిన తర్వాతకి పూజ చేసిన. చూడండి కడపలో కూడా బెటర్గానే, మరీ అంత పెద్ద పెద్ద డిజైన్లు ఏమి నాకు రావు, మామూలుగా వచ్చినంతనైనా కూడా అట్లా చిన్న చిన్నగా వేసుకుంటాం. ఎప్పుడైనా సరే మనం ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు కడపలు కంపల్సరీ పూజించుకోవాలంట, హిందువులం కదా. అందుకోసమనే కొన్ని కొన్ని మనకు తెలియకుండా చెప్పిన పెద్దవాళ్ళు చెప్పినప్పుడు వినాలి మనం. విని ఆ పనులు కూడా చేసుకోవాలి. చేసుకోకుండా అంతా ఎక్కడిదక్కడ పెట్టి చిల్లంకల్లం చేయొద్దు. నేనైతే నిమ్మలంగా పెద్దవాళ్ళు ఎవరైనా మంచి మాటలు చెప్తే కంపల్సరీ వింటా ఇంట్రెస్ట్గా కూడా. చూడండి నా కడపల ముగ్గులు, వాళ్ళ వాకిట్లో ముగ్గులు ఎట్లున్నాయో కామెంట్ మాత్రం చేయడం మర్చిపోవద్దు. ఎందుకంటే నాకు మామూలుగా మామూలుగా వచ్చు కదా, మీరు పెట్టే కామెంట్లను బట్టి కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది నాకు. చూడండి ఇంకా అటు ఇటు చేసి కడపలకు కూడా ముగ్గులు వేయడం అయిపోయింది. ఈ కడపల ముగ్గులు గిన్నె వేసినాకనే దీపం పెట్టిన. కాకపోతే ఏమైందంటే వీడియో రివర్స్ అయింది, ముందు వెనకకైంది, వెనకది ముందుకైంది. కొంచెం ఏమనుకోవద్దు, అందరు సర్దుకోండి. మాకు ఈరోజు సండే రోజు కొంచెం ఎక్కువ పని ఉంది కదా, చేను దగ్గర పోవాలని ఇవన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తాను. నాకు ఇక్కడ ఏం మిస్ అయిందంటే నేను కొంచెం పొద్దున్నే లేవని ఉంటిని, లేట్ అయింది, ఎండపొడి వచ్చింది అటు ఇటు చేసి. చూడండి ఇక వంట పని అయిపోయింది, దీపాలు పెట్టుడు అయిపోయింది, అన్ని పనులు అయిపోయినాయి. ఇప్పుడు ఇంకా చేను దగ్గరికి వెళ్ళాలి, టైం అవుతుంది కదా. ఇప్పుడు ఎంత అవుతుంది టైం? 9 అవుతుంది. 9 అవుతుంది కాబట్టి ఇక కంపల్సరీ బాక్సులు అవి పెట్టుకోవాలి. తను పొద్దున్నే 6 గంటలకు అట్లా వెళ్ళిపోయిండు. తనకు ఆకలి అవుతుంది కావచ్చు. చేను పని చేసేటోళ్ళకి అక్కడ చేను దగ్గర ఎండలో దున్నేటోళ్ళకు 8, 7 వరకల్లా ఆకలి అవుతుంది. కాకుంటే నాకే ఇంటికాడ లేట్ అయింది. కొంచెం చేను దగ్గర పోయినాక చిన్న క్లాస్ ఉంటుంది నాకు, ఇంత లేట్ అయిందా అని. కాకుంటే తప్పదు, నాకు ఇంట్లో పని అంతా చేస్తారు కానీ ఇంత టైం పట్టింది. ఇది ఇప్పుడు 9 అవుతుంది కదా. అన్నం కూర బాక్సులు అవన్నీ కొంచెం ఇక మీకు తెలిసింది కదా, మేము చేను దగ్గర పోయేటప్పుడు కొంచెం ఎక్స్ట్రా ఎక్స్ట్రా పెట్టుకుంటామని. ఎందుకంటే చేను దూరం ఉంది, మళ్ళీ చిలక దగ్గర పోతే ఆకలి అవుతుంది పని చేసేటోళ్ళకు కదా. అందుకోసమని కొంచెం అన్నాలు కూరలు ఎక్కువనే పెట్టిన. ఇవాళ కర్రీ ఆలుగడ్డ టమాటా చేసిన, వైట్ రైస్ చేసి పెట్టుకున్న. అంతకుముందేమో బేషన్లలో పెట్టుకొని నెత్తులలో ఎత్తుకొని పోయేది సద్దులు.
కానీ ఇప్పుడు ఇంత ఇక్కడ నుంచి అక్కడ వరకు నెత్తులలో ఎవరు మోసుకొని పోతారు? ఇట్లా సంచులలోనే పెడతారు. ఏదో ఒక కాటన్ సంచి లేకపోతే బస్తాను సంచి కుట్టించుకోను ఏదో ఒకలాగా సంచి రూపకంగా సంచులలో పెట్టుకొని పోతారు. ఇప్పుడు నెత్తుల రాతెండు బొచ్చలు ఎత్తుకొని ఎవ్వరు పోవట్లేరు అంత దూరము. ఎందుకంటే నడవలేక అందరూ బండ్ల మీదనే కదా, నడకకు భయపడి అందరూ బండ్ల మీద పోతారు కాబట్టి సంచులలోనే పెట్టుకొని పోతారు. చూడండి, ఇంకా చేను దగ్గర పోతున్నాం కాబట్టి ఇప్పుడు అందరం అంగీలు వేసుకుంటున్నాం కదా, అంగీలు, టవళ్ళు, కొడవళ్ళు అన్నీ సర్దుకొని పోవాలి. ఏ ఒక్కటి మర్చిపోయినా కూడా పొద్దున్న దాకా ఇబ్బంది పడవలసి వస్తుంది. ఆ పొద్దున్న దాకా ఇబ్బంది పడకుండా ఉండాలంటే మనం ఇంటి దగ్గర నుంచి చేను దగ్గరికి పోయేటప్పుడే అన్నీ సర్దుకొని ఉన్నాయా లేవా అని ఒకటికి రెండు సార్లు మనం చేను దగ్గర పోయే సంచి ఉంటుంది కదా, దాంట్లో చూసుకొని పోవాలి. ఎందుకంటే ఏ ఒక్కటి మిస్ అయినా పొద్దున్న దాకా ఇబ్బంది పడలేము. ఇంకా అటో ఇటో నాది మధ్యాహ్నం సర్ది కూడా కట్టేసిన అయిపోయింది. ఇంకా అన్నీ కట్టేసి పక్క పెట్టిన. ఇంకా పోయే ముందు కొంచెం అన్నం తిని పోదాం అన్నట్టుగా అన్నం పెట్టుకున్నా. ఎందుకంటే నేను పొద్దు పొద్దున్నే పెరుగు వేసుకొని తింటాను. ఈ ఆలుగడ్డ కర్రీ నాకు అంత ఇష్టం ఉండదు. అందుకోసమనే కొంచెం చిన్నోడు పండు పెరుగు కొనుక్కొచ్చిండు. నాకు కర్రీ ఏం లేదు కదా నాన్న అంటే పెరుగు కొనుక్కొచ్చిండు. ఇంకా పెరుగుతోని కొంచెం తినిపోదాం అన్నట్టుగా తింటాను. పెరుగులో మామిడికాయ పచ్చడి వేసుకుంటే చాలా బాగుంటుంది, నాకు ఇష్టం కూడా అట్లా. అందుకోసమనే పెరుగులో మామిడికాయ పచ్చడి వేసుకొని తింటాను. సద్దులు గిన్నె అవన్నీ పెట్టుడు అయిపోయిన తర్వాతకి నిమ్మలంగా పోయేటప్పుడు అన్నం తిని మళ్ళీ సద్దులు అవన్నీ పట్టుకొని చేను దగ్గరికి పోవాలి కదా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోద్దు, లైక్ కూడా మర్చిపో.